హాయ్ హలో అండి, ఈరోజు గోబీ సిక్స్టీ ఫైవ్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ముందుగా కాలీఫ్లవర్ తీసుకొని ఇలా ముక్కలు ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వాటర్ వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. రెండు మూడు సార్లు క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి కొద్దిగా వాటర్ పోసి అందులో పసుపు సాల్ట్ వేసి మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా కాలీఫ్లవర్లో, ఆ కాలీఫ్లవర్ను కూడా వేసి బాగా ఉడికించుకోవాలి. అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే చాలు, ఎక్కువ ఉడకనవసరం లేదు, మెత్తగా. ఇలా ఉడికిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత చూడండి ఎలా ఉడికిందో, ఇలా ఉడికిపోవాలి. ఇప్పుడు ఒక గంట జల్లి గంట తీసుకొని సపరేట్గా గిన్నెలోకి పక్కన తీసి పెట్టుకుందాం. ఇలా పక్కన తీసి పెట్టుకున్న తర్వాత చూడండి ఇలా ఉడికితే చాలు. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని అందులో రెండున్నర స్పూన్ మైదా, ఒకటిన్నర స్పూన్ కార్న్ఫ్లవరు, రుచికి సరిపడా సాల్ట్ వేసి హాఫ్ స్పూను ధనియాల పౌడర్ వేసి, కారము తగినంత కారం వేసి, అల్లం వెల్లుల్లి పేస్టు తగినంత సాల్టు వేసి, ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలి. మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. అలాగే గరం మసాలా కూడా కొద్దిగా వేసి ఆయిల్ ఒక స్పూన్ వేసి ఉండలు లేకుండా బాగా నీట్గా కలుపుకోవాలి. ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసి కాలీఫ్లవర్ను కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇది స్పూన్తోనే బాగుంటుంది, చేత్తో కలిపితే అది బాగుండదు, నలిగిపోయినట్లు అయిపోతుంది కదా. అందుకని నేను స్పూన్తోనే ఇలా కలుపుతున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెనం పెట్టేసి ఆయిల్ వేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఆయిల్ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, ఈ కాలీ కాలీఫ్లవర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా వేయించుకోవాలి. ఇలా కలర్గా ఫ్రై వచ్చే వరకు ఇలా వేయించుకున్న తర్వాత ఇలా చూడండి ఎలా కలర్ఫుల్గా ఉందో, ఇది చూడడానికి కూడా చాలా బాగుంది కదా. ఇలా వేయించుకొని మొత్తము పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోనే పచ్చిమిర్చీలు కూడా నిలువుగా కట్ చేసుకొని అందులో కరివేపాకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ గోబీ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయిందండి.
ఈ ఈ పక్కు.
ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇందులో కరివేపాకు పచ్చిమిర్చీలు కలిపి తింటే చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. ఈవినింగ్ స్నాక్స్ పిల్లలకు చేసి పెట్టండి, చాలా బాగుంటుంది.